హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. అవునండి, గ్రేట్గా ఉండాలి. ఇవాళ సండే కదా, ఎలా ఉన్నారు? I think చాలా చాలా బిజీగా ఉన్నట్టున్నారు. ఓకే, నేను ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నానండి. నేను మీకు చెప్పాను కదా, మండే నుంచి మనం లాంగ్ వీడియోస్ చేస్తామని. అది దానికి కొంచెము బ్రదర్ వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ ఉన్నారు. So she's have a problem అనమాట. ఆమె ఆయనని నేను కన్సల్ట్ అవ్వలేకపోయాను. సో మనం ఇది అనేది ప్రాబ్లం కొంచెం అలాగే ఉండిపోయింది లాంగ్ వీడియోస్కి. ఈ మధ్య ఒకవేళ లాంగ్ వీడియో కావాలని అనిపిస్తే నాకు నేను టూ టూ పార్ట్స్గా పెడతాను. మీరు ఎలాగో నాతో పాటు ఉన్న మన ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి you can easily adjust అని అనుకుంటున్నాను. ఓకే, కొత్త సబ్స్క్రైబర్స్కి మళ్ళీ హృదయపూర్వక వందనాలండి. Thank you very much. And once again I'm telling welcomes to in our home అండి. ట్విన్ ఫ్లేమ్ అనేది మామూలు జర్నీ కాదు. ఎవరైతే కొత్త వాళ్ళు ఉన్నారో సూపర్ అని ఇచ్చారు. సూపర్ బ్రదర్, మీరు చాలా బాగా చేస్తున్నారు అక్క, నాకు చాలా బాగుంది మీ రీడింగ్ అని చెప్పారు. కొత్త సబ్స్క్రైబర్ అండి, సూపర్ అని అన్నారు. తన పేరే సూపర్ అని పెట్టారు. మరి కార్ అని ఉంది, అవన్నీ ఉన్నాయి, లోగో ఉన్నాయి. వాళ్ళకి హృదయపూర్వక వందనాలు అండ్ welcome our home. ఓకేనా? యా, ఇవాళ మన మీ మనసులో వ్యక్తి మీ గురించి మార్నింగ్ నుంచి ఇప్పటివరకు ఏమనుకుంటున్నారు? మీ వ్యక్తి మీ గురించే పుట్టారు కాబట్టి, మీకు మోక్షం ఇవ్వడానికి పుట్టారు కాబట్టి ఏమేమి అనుకుంటున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాము. వీలైతే నేను రెండు టూ పార్ట్స్ లాగా పెడతాను. మీకు ఇవాళ సండే కాబట్టి నైట్ కొంచెం ఈజీగా, అందుకే తొందర పెడుతున్నాను, చూడండి. ఓకేనా? ఓకే, నేను ప్రతి ఒక్క కార్డ్కి మీకు మీనింగ్ అనేది కూడా కొంచెం క్లియర్గా చెప్తాను. టూ పార్ట్స్గా మీకు ఇది క్లియర్గా చేస్తాను. యా, ఫస్ట్ నేను కార్డ్ తీస్తాను. ఫస్ట్ కళ్యాణం వచ్చింది. ఈ నేను చెప్పాను కదండి, ఈ ఏదైతే ఈ ఇయర్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎవరైతే ట్విన్ ఫ్లేమ్స్ కలుస్తారో వాళ్ళకి పెళ్ళి అనేది ఖాయం ఉంటుందండి. ఓకేనా? పెళ్ళి అనేది ఖాయం ఉంటుంది. డిఏ డిఎం మర్చిపోవాలన్నా మర్చిపోలేరు. అబ్బా, మీ డిఎం అనగానే డిఎం ఏడవడం కార్డు వచ్చింది. Is literally crying, literally ఒక ఎంత మందిలో ఉన్నా, ఏ మందిలో ఉన్నా మీరే కనబడుతున్నారు, మీరే కనబడుతున్నారు. ఎవరు అంటే ఒక జెంట్స్ లాగానే తీసుకుందాము. ఎక్కడైనా పుణ్యక్షేత్రాలకు పోయినా కానీ, ఫంక్షన్లలో అటెండ్ చేసినా కానీ మీ డిఎం శివుడు ఒక వెయ్యి మందిలో మిమ్మల్ని చూస్తున్నారు. కాఫీ ఇచ్చినా మీరే, తిరిగి చూసినా మీరే, ఏ ఆటోలో కూర్చున్నా మీరే, ఏ బస్సులో వెళ్తున్నా మీరే. తన పక్కకి భార్య కూడా మూమెంట్ అవుతున్నప్పుడు కూడా ఒక్కోసారి మీ మూమెంటే కనబడుతూ ఉంటుంది. ఇది నమ్మాలి. ఇది మీరు నమ్మి నమ్మ నమ్మకపోయినా ఈ జర్నీలో నిజమైన హండ్రెడ్ పర్సెంట్ నిజం అనమాట. ఇది బండ పగిలినట్టుగా నిజం. ఇది మనం నమ్మలేము. భగవంతుడు అనేది ఈ జర్నీలో అలాగే కలుపుతారు. ఫస్ట్ డిఎఫ్ ఎవరైతే ఉన్నారో పార్వతీదేవి జెంట్స్లో ఉన్న లేడీస్లో ఉన్న డిఎం అలాగే కనబడతాడు. ఏది చేసినా ఎంబడే ఉంటాడు. పది మందిలో వెయ్యి మందిలో ఒక పూజలో మీరు కూర్చున్నా, ఒక యజ్ఞంలో కూర్చున్నా, మీ పక్కకే మీ హస్బెండ్ కూర్చున్నా అని డిఎం కూర్చున్నట్టుగానే ఉంటుంది. అవును, ఇది నమ్మాల. తర్వాత మీరు ఎప్పుడైతే ఇన్నర్ వర్క్ చేస్తారో, ఎప్పుడైతే భగవంతుడికి దగ్గర అయ్యి ఇన్నర్ వర్క్ బాగా చేసి మీరు భగవంతుడికి పూర్తిగా పూర్తిగా అంటే పూర్తిగా అటాచ్మెంట్ అయిపోతారో, ఆయనతోని డిటాచ్ అండ్ డిటాచ్ అయిపోతారు. అర్థమవుతుంది కదా! భగవంతుడికి మీరు మిమ్మల్ని మీ ప్ర మీ ఏదైతే ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీది ఏదైతే మీ ప్రాబ్లమ్ని, మీ బాధ అనమాట, అది ఇన్నర్ ఫీలింగ్, ఆ సౌల్ ఆత్మ మిమ్మల్ని పడుకోనియదు, కూర్చొనియదు కదా! సో అది అనేది మీరు ఆ ఇన్నర్ ఫీలింగ్ అనేది మీరు భగవంతుడికి సరెండర్ చేసేసి సరెండర్ చేసేసి మీరు ఎప్పుడైతే ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో మీరు ఆయనతోని డిటాచ్ అయిపోయేసి భగవంతుడికి మీరు అనేది అటాచ్ అయిపోయిన తర్వాత భగవంతుడు ఆయనని ట్రిగర్ చేయడం స్టార్ట్ చేస్తారు. నేను చెప్తూ ఉన్నా, కార్డ్స్ వస్తూ ఉన్నాయి. చూడండి ఎంత మహిమ ఉంటుందంటే ఈ కార్డ్స్లలో. చూడండి, మీ ఇద్దరి మధ్యలో డెవిల్ ఎనర్జీ అనేది కంపల్సరీ ఉంది. డెవిల్ ఎనర్జీ ఎవరి మధ్యలో ఉంది, ఏముంది అనేది ఈ కార్డులలో నేను సెకండ్ పార్ట్లో కూడా కంటిన్యూ చేస్తాను. దయచేసి మీరు చూడండి, ఓకేనా? ఆ యూట్యూబ్ వాళ్ళు కొన్ని రోజులు అయిపోయిన తర్వాత వ్యూస్ తగ్గిస్తారని చెప్పారు. మరి ఎవరైతే ఫ్రెండ్స్ ఉన్నారో ఒకరికి ఒకరు మీరు షేర్ చేసేసి ఈ వీడియోస్ని మీరు నాకు ఆదరణ మీది చూపించగలరని దయచేసి మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నానండి. థర్డ్ పార్టీలో నలిగి ఉన్న మీ డిఎం అండ్ మీరు, మిమ్మల్ని చిన్న చూపు చూసిన మీ డిఎం అంటే ఒక్కోసారి మీరు వెళ్ళినప్పుడు అసలు మిమ్మల్ని కేర్ కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మీ డిఎం మిమ్మల్ని ఇట్లా చూసినప్పుడు ఎప్పుడైతే డిఎఫ్ ఇన్నర్ వర్క్ చేసుకొని తనని తాను బాగా హై చేసుకుంటుంది కదా, డిఎం ఇట్లా అయిపోతారు అనమాట, పిల్లిలాగా అయిపోతారు. అవునండి, ఇది నిజం, నమ్మాలి. అందుకే నేను ఇందాక చెప్పినా కదా, ఎప్పుడైతే డిఎఫ్ డిఎంతోని డిటాచ్ అయిపోయేసి భగవంతుడికి అటాచ్మెంట్ ఎక్కువైపోయి ఈ ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీని ఈ జర్నీని మీ ఏదైతే సాధన ఉందో అదంతా ఏదైతే ఈ ప్రయాణం ఉందో ఈ ప్రేమ ప్రయాణము భగవంతుడికి సరెండర్ చేసి చేసేసిరంటే ఆయన తీసేసుకుంటాడు, ఆయన గట్టిగా తీసేసుకుంటాడు. తీసేసుకొని మీ వైపు పూర్తిగా రావడానికి ఆయనని సర్వ విధాలుగా ఆయనని ప్రెషర్ చేస్తూనే ఉంటాడు అనమాట. ఆయనని డిఎంని ప్రెషర్ చేస్తూనే ఉంటాడు. నైట్ పడుకునేది ఉండదు, డే శాంతి ఉండదు, కాఫీ తాగుతున్నా టీ తాగుతున్నా అనేది కూడా తెలియదు, అన్నం తింటున్నా నీళ్ళు తాగుతున్నా అనేది కూడా తెలియకుండా ఉంటుంది. అట్లాంటి స్థితి ఉంటుంది, నమ్మాలి ఇది. ఎందుకంటే ఎప్పుడు డిఎఫ్ఏ అనుకుంటుంది, డిఎఫ్ నాతోనే అవుతుంది, నాతోనే అవుతుంది, నాతోనే. నో నో, ఇక్కడ ఎంత అవుతుందో, ఇక్కడ ఎంత గుద్ది దెబ్బ పడుతుంటుందో అక్కడ కూడా డబల్ పడుతుంటుంది అనేది మనం మర్చిపోవద్దు. అది మర్చిపోదు అది. మీ మీరు ఒక్కోసారి డిఎఫ్ వాళ్ళు నాకు క్లయింట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకు షేర్ చేస్తుంటారు, అక్క నాకు ఇట్లాంటి ఫోటోలు పంపించిండ్రు, ఇట్లాంటి ఫోటోలు పెట్టారక్క, నేను నాకు చాలా బాధ అవుతుంది. మీకు అది అర్థమైతలేదు, ఆ పిచ్చి మనిషికి తెలియదు, డిఎంకి తెలియదు. ఆయన హార్ట్ లేని మనిషి, ఉట్టి మైండే ఉంటుంది ఆడ, హార్ట్ ఉండదు. హార్ట్ మీ దగ్గర ఉంటుంది. భగవంతుడు మీకే హార్ట్ ఇచ్చి పంపించారు కాబట్టి మీ సైడ్ ఉంటుంది అది. డెవిల్ ఎనర్జీలు ఎన్నెన్ని చేసినా, ఎన్ని ఫోటోలు చేసినా, ఆయన ఎన్ని డ్యాన్స్లు ఆడిపించినా అది కట్పుత్లి అనేది మీరు మర్చిపోకండి. కట్పుత్లి అంటే ఎట్లా అంటారు తెలుగులో, తోలు బొమ్మ, తోలు బొమ్మ ఆటలాగా ఆయన ఆడుతున్నాడు థర్డ్ పార్టీలో. మిమ్మల్ని దూరం పెట్టింది అదంతా, ఇవన్నీ ఒక జర్నీలో ఒక భాగం అనే మాట మీరు మర్చిపోవద్దు. మీ ఇంటెన్షన్ మీది అంతా ఎక్కడ ఉండాలి? Inner work. Inner work అంటే సెవెన్ చక్ర యాక్టివిటీస్ చేసుకోవాలి, మెడిటేషన్ చేసుకోవాలి, మంచి సాదా ఫుడ్ తినాలా, పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్గా మాట్లాడండి. మీ డిఎం గురించి మీరు అసలు తిట్టకండి, మీరు తిడితే మీకు అన్ని బ్యాడ్ అవుతాయి అనేది విషయము నేను మీకు పాత వీడియోల నుంచి మీకు చెప్తానే ఉన్నాను నేను. కింగ్ ఆఫ్ కప్స్ అండి. మీ డిఎం ఏమైతే ఉన్నాడో మొండివాడు ఉన్నాడు, మస్తు మొండివాడు ఉన్నాడు. ఆ మొండివానితోని గెలవగలిగేది మనం. నేను నిజంగా చెప్తున్నా, నేను కూడా ఒక డిఎఫ్ని కాబట్టి చెప్తున్నా. మొండి వాళ్ళ మొండి వాళ్ళకి మొండి వాళ్ళే కరెక్ట్ అని అంటారు కదా, ఇదిగోండి నేనేం దూరం పెట్టట్లేదు కదా, నేనేం దూరం పెట్టలే, నేనేం ఏదో స్టోరీ చెప్తలేను. ఏదైతే వచ్చిందో అదే చెప్తున్నా నేను. మొండి వాడికి మొండి ఆమెనే ఇస్తాడు భగవంతుడు. ఎందుకంటే దేవుడు కొట్టే దెబ్బ ఆయనకి తప్ప ఎవరికి తెలియదు. మీరు అనుకుంటారు లేదు నా డిఎం నాతోని చాలా దూరం ఉన్నాడు, నాతో మాట్లాడతలేడు, ఆయన హాయిగా ఉన్నాడు, ఆయన లైఫ్లో, ఆయన వైఫ్తో, ఆయన పిల్లలతో, ఆయన డబ్బుతో, ఆయన హోదాతో. అంత లేదండి. ఆ మనిషి ఎక్కడ పోయినా ఏమైనా దేవుడు చాలా గట్టిగా మిమ్మల్ని పాతి పాతి పంపించేసిండు. మీరు ఎక్కడికి పోరు. ఎందుకంటే మీది పూర్వజన్మ బంధం ఆల్రెడీ ముడియేసి కింద పడేసిండ్రు. ఎందుకంటే ఇది మనము ఎట్లా ఉంటుందంటే పార్వతీదేవి శివుడిని తగ్గించుకోవడానికి పూర్తిగా ఆమె తపస్సు చేస్తుంది అనమాట. ఆమెని ఆమె హై చేసుకుంటుంది, ఆమెని ఆమె శక్తి హై చేసుకుంటుంది. ఆమె ఆయన వెనక వెళ్ళదు, శివుడు వెనక వెళ్ళదు. ఇది జర్నీ అట్లనే ఉంటుంది, శివుడు వెనక వెళ్ళదు. ఆమె ఆమె శక్తి అని తెలుసుకొని ఆమెను ఆమె హై చేసుకున్నప్పుడు, ఆమె ఆమె హై చేసుకున్నప్పుడు డిఎంని తీసుకొచ్చే బాధ్యత భగవంతుడు తీసుకుంటాడు. ఆ మనుషులు డ్యాన్స్ చేసుకుంటారా, ఓవర్ యాక్షన్ చేసుకుంటారా, చేసుకునియండి. ఏమేం చేసుకుంటారో వాళ్ళ కథ లేదో వాళ్ళు పడనియండి. <coughs> సారీ, వాళ్ళు మంత్ర మంత్రవాళ్ళు చేసుకుంటారా, లేకపోతే చేతబడులు చేసుకుంటారా, లేకపోతే బ్యాడ్ బ్యాడ్ లాగా మీ మీద ఏమేమో చెప్తారా, వదిలేయండి. అవన్నీ కార్మికులు మనుషులు, వాళ్ళు వాళ్ళు మనుషులు చేయాల్సిన పనులు అనమాట అవన్నీ. వాళ్ళకి అది అర్థం కాదు. వాళ్ళు కార్మికులు మన ఈ జర్నీలో ఒక మెట్లలాగా పనికొస్తారనమాట.
స్టాప్ చేయండి, కట్ చేస్తాను.